నమస్తే, మనతో పాటు ఎమ్మెల్సీ addanki dayakar గారు ఉన్నారు. అన్న నమస్తే అన్న. అన్న, ప్రజలు మరోసారి కేసీఆర్ను ముఖ్యమంత్రిగా చూడాలని చెప్పేసి కేటీఆర్ మాట్లాడుతున్నాడు, ఏమంటారు అసలు?
ఆయనను కాదట్నా?
కేసీఆర్ను ప్రజలందరూ, తెలంగాణ ప్రజలు కోరుకుంటున్నారంట.
ఒక దాంట్లో
తెలంగాణ ప్రజలందరూ కేసీఆర్ని మరోసారి ముఖ్యమంత్రిని చూడాలని చెప్పేసి మాట్లాడుతున్న పరిస్థితి.
అదే, అందుకనే ఒక దాంట్లో నేనే అంటుండు, ఇంకో దాంట్లో వాళ్ళు అయ్యి అంటుండు. కాబట్టి అందుకని వచ్చేరా చూద్దాం. ఇప్పుడు ఎందుకు తొందర, ఇంకా 3.5 సంవత్సరాలు ఉన్నది, అప్పటి వరకు కనీసం బతకమను వాళ్ళని. ఇట్లా బతకలేని స్టేట్మెంట్స్ ఇవ్వకుండా బీఆర్ఎస్కి 25 సంవత్సరాలని ఒకసారి, టీఆర్ఎస్కి 25 సంవత్సరాలని ఒకసారి, జనతా గ్యారేజ్ అని ఒకసారి, ఇట్లాంటివన్నీ కన్ఫ్యూజింగ్ స్టేట్మెంట్ ఇచ్చి ఫస్ట్ ఈయన కన్ఫ్యూజ్ కాకని చెప్పు. కాబట్టి వాళ్ళు కొట్లాడి వాళ్ళు భవిష్యత్తులో మాకంటే ఎక్కువ ప్రజలకు నమ్మకం కల్పించేది ఆలోచిద్దాం. కానీ ఇప్పటికీ కేటీఆర్ ఉంటే మాత్రం ఒక 20 years కాంగ్రెసే అధికారంలో ఉంటుంది. రేవంత్ రెడ్డి గారికి ఏం డోకా లేదనిపిస్తున్నది.
అంటే వరంగల్లో సభ పెడుతుంటే కాంగ్రెస్ నాయకులందరూ భయపడుతున్నారు.
ఏం భయం, నవ్వుతున్నారు.
అంటే 10 లక్షల పైగా మంది వస్తున్నారని చెప్పేసి భయపడుతున్నారని చెప్పి.
ఇప్పుడు 10 లక్షలు కాదు 20 లక్షలు పెట్టలేమా మేము? భయపడేది దేనికి బ్రదర్? అది రేవంత్ రెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీకి భయం మీద పాఠాలు చెప్తే ఎట్లా? కాబట్టి భయం కాదు, ప్రజలంటే గౌరవంతో పనిచేస్తుంది. కాబట్టి మాకు ఆ ప్రేమ, ప్రజలు మమ్మల్ని ఆశీర్వదిస్తారు. రేపటి రోజున జాతీయ స్థాయిలో కూడా కాంగ్రెస్ పార్టీకి ఆ సానుకూలత పెరుగుతున్నది. అలాంటి క్రమంలో వాళ్ళ అభద్రతతో చేస్తున్న స్టేట్మెంట్స్ మేమేమి ఇప్పుడేం ఆ స్టేట్మెంట్ చేస్తలేము.
గత కొద్ది రోజుల నుంచి గ్రూప్ 1కి సంబంధించిన గొడవ జరుగుతుంది. అంటే తెలంగాణ ఉద్యమకారుడు addanki dayakar గారు దీని గురించి ఎందుకు మాట్లాడతలేరు అని చెప్పేసి,
ఆ విషయాలు ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్ళినాం. మళ్ళీ ఈ భారత్ సమ్మిట్ తర్వాత కూడా తను సీరియస్గా దాని మీద ఒక ఆలోచనతో ఉన్నాడు. ఎవరికి అన్యాయం నష్టం జరగదు డెఫినెట్గా. కొన్ని కొన్ని సందర్భాల్లో తీసుకున్న నిర్ణయాల వల్ల కొంత ఇబ్బందులు ఎదురైనా ఆ ఇబ్బందులను తొలగించలేని స్థితి ఉండదు. కాబట్టి మేము బయటికి వెళ్ళి మాట్లాడడం వల్ల ప్రచారం తప్పితే పని కాదు. జరుగుతున్న వాటిల్లో స్టాంటిటీని వారి దృష్టికి తీసుకుపోగలిగితే మేలు జరుగుతుంది. ఆ ప్రయత్నమే చేస్తాం. ప్రతిదాన్ని ప్రచారం కొరకు వాడుకోవడం అనేది కాంగ్రెస్ పార్టీ విధానం కాదు. నాకు తెలిసిన విషయాలు మ్యాక్సిమంగా దాంట్లో న్యూట్రల్ కోణం ఏంది, ప్రజా కోణం ఏంది, విద్యార్థి కోణం ఏంది అనే కోణం నుంచి ఆలోచించి చెప్పడం జరుగుతుంది. కాబట్టి మంచిగా జరుగుతుంది. గ్రూప్ 1 విషయంలో ఎవరేమి నష్టపోరు అనేది.
ఎందుకు ముందరికి రావట్లేదు అనే క్వశ్చన్.
అంటే ముందలికని అంటే వస్తే రచ్చ అవుతున్నది. విద్యార్థుల విషయంలో మీరు ప్రోస్ అండ్ కాన్స్ రెండు వైపులా ఉంటుంది. నిరుద్యోగుల సమస్య అనేది వన్ సైడెడ్గా ఉండదు. ఇటైతే ఇటు కోపం, ఇటైతే ఇటు కోపం వస్తుంది. అలాంటప్పుడు మనం పరిష్కారం ఎమికబుల్గా చేస్తే
అంటే వాళ్ళకి సమస్యను ఎవరికి చెప్పుకోలేని పరిస్థితి ఉందని చెప్పేసి వాళ్ళు ఆవేదన పడుతున్నారు కదా.
మీరు చెప్తున్న సందర్భం ఏంది, పరిస్థితులు ఏంటి అనేది కూడా ప్రభుత్వం గమనిస్తూనే ఉన్నది. గమనించట్లేదని అనుకోకండి. పరిష్కారం కొరకు కూడా అతి త్వరలో మార్గం ఉంది. కాబట్టి దాని విషయంలో ఎవరేం బెంబేలెత్తాల్సిన అవసరం లేదు. డెఫినెట్గా మీరు ఏమంటాము, విద్యార్థి కోణమే ఆవిష్కరించబడుతుంది, నిరుద్యోగ కోణమే ఆవిష్కరించబడుతుంది.
సో ఫైనల్గా అన్న, కాశ్మీర్లో పెహల్గాంలో జరిగిన ఉగ్రదాడిని ఎలా చూస్తారు అసలు?
అది దుర్మార్గమైన పిరికి పంద చర్య, దాన్ని అందరం కూడా వ్యతిరేకించాలి, ఖండించాలి. అట్ the same time ప్రభుత్వానికి ఈ సందర్భంలో అందరం మద్దతుగా ఉండాలి, ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలను సమర్థించాలి. భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా ప్రభుత్వం ఏ రకమైన చర్యలు తీసుకున్నా మనం రాజకీయ పక్షాలుగా, ప్రజలుగా మనం వారికి మద్దతుగా నిలవాల్సిన సందర్భం.
సో అంటే ఇంకొకటి వక్ఫ్ బోర్డుకు సంబంధించి ఈ వక్ఫ్ బోర్డుకు కాంగ్రెస్ పార్టీ మద్దతుగా ఉంటుంది. సో కాంగ్రెస్ పార్టీ హిందూ వ్యతిరేకత పార్టీ అని చెప్పేసి బీజేపీ వర్గాలు మాట్లాడుతారు.
ఇక వాళ్ళు ఎప్పుడు రొటీన్గా చేసేది అది కామన్గా. ఇప్పుడు 50 సంవత్సరాలు హిందూ వ్యతిరేకంగా ఉంటున్న అధికారం ఇచ్చింది, అది పొలిటికల్ స్టేట్మెంట్. వక్ఫ్ బోర్డు విషయంలో ముస్లింల మనోభిప్రాయాలను కూడా గౌరవించుకొని మీరు బిల్లును తీసుకుపోతే ఇంకా బాగుండేది. చేసే అవకాశం ఉందో లేదో అది బీజేపీ ప్రభుత్వానికి తెలుసు. బట్ బీజేపీ అంటే హిందూ, కాంగ్రెస్ అంటే ఇంకోటి ఉండదు. బీజేపీ ఒక పార్టీ, ఆ పార్టీ తన ఓట్ల రాజకీయాల కొరకు ఏం చేయదలుచుకుంటే అది చేస్తుంది. కానీ కాంగ్రెస్ పార్టీ రాజ్యాంగబద్ధ రాజకీయాల కోసం ఆలోచిస్తుంది. రాజ్యాంగాన్ని మించి ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ వ్యవహరించదు.
సో అంటే రెగ్యులర్గా మీరు ఇచ్చే స్టేట్మెంట్ ఏమన్నా కాంగ్రెస్ పార్టీలో కష్టపడ్డ వాళ్ళకు ఫలితం ఉంటుందని. సో గత ఎన్ని సంవత్సరాల నుంచో కష్టపడుతున్నారు, మీ అభిమానులు చాలా వరకు కోరుకుంటున్నారు అద్దంకి దయాకర్ గారికి మంత్రి పదవి రాబోతుందా అని చెప్పేసి.
రాబోతుందా అంటే నేను చెప్పలేను, అది ముఖ్యమంత్రి గారు తర్వాత అధిష్టానం ఉంటుంది. వస్తే మంచిది. ఇది ఇంత ఇప్పుడు మీరు ఇన్ని ప్రశ్నలు ఇన్ని టీవీలు అడిగింది కదా, అదేదో డిమాండ్ మంచిగానే ఉన్నట్టుంది. నేను కూడా అడిగితే పోతే అడిగితే మంచిది కదా.
అంటే అన్న క్షేత్రస్థాయిలో జనాలు మిమ్మల్ని చూశారు. సో కింది నుంచి కష్టపడే నాయకునికి వస్తే బాగుంటుందని చెప్పేసి చాలా వరకు వర్గాలు మాట్లాడుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది.
యా, నన్ను ఒక సామాజిక వర్గంగానో ఒకరిగానో చూడరు, అందరి వాడిగానే చూస్తారు. అద్దంకి అంటే కొంత అందరితో కలిసి ఉంటాడని. డెఫినెట్గా అవకాశం ఇస్తే కాదనేది లేదు, కానీ పరిస్థితులు కూడా మనం చూసి పార్టీ నిర్ణయాన్ని మనం గౌరవించాలి. ఈరోజు చాలామంది ప్రజా సంఘాలు, కుల సంఘాలు కూడా ఇక అవరే దక్కా అన్నట్టుగా వచ్చి చెప్తా, ఇంకొక దక్కా అయిపోతే అది కూడా పక్కా అయిపోతుంది కదా అన్నట్టు అంటారు. కానీ సామాజిక పొందిక, పార్టీ భవిష్యత్ అవసరాలు, తర్వాత ముఖ్యమంత్రి గారి అభిష్టం, అధిష్టానం యొక్క ప్రయారిటీస్, ఇవన్నిటి కూడా దాంట్లో ఉంటాయి. మల్టిపుల్ ఎమ్మెల్సీ ఇవ్వడం ఒక అంచ, మంత్రి అనేది మల్టీ యాంగిల్స్లో చూస్తారు. బట్ ఏ యాంగిల్లో చూసినా మనం సెట్ కాని వాళ్ళం ఏం కాదు. కాబట్టి అవకాశం వస్తే మంచిది, రావాలని కూడా కోరుకుంటా.
Thank you.